ఆదికాండం 13వ అధ్యాయం 17వ వచనం. నీవు లేచి ఈ దేశము యొక్క పొడుగున వెడల్పున దానిలో సంచరించుము, అది నీకిచ్చెదనని అబ్రహాముతో చెప్పెను. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా, సర్వాధికారి, ఈరోజు నీ యొక్క వాక్యపు వెలుగులో ప్రతి వారిని నడిపించి బలపరిచి విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించటకు నువ్వు సహాయం చేసినందుకు వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని విడుదల ప్రకటిస్తున్నామా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియులారా గమనించండి, ఇక్కడ దేవుడు అబ్రహాముతో ఒక అద్భుతమైన మాట చెప్తున్నాడు. నీవు అబ్రహాము సంతానమైనట్లయితే ఈ మాట నీకు కూడా వర్తిస్తుంది. అబ్రహాము బిడ్డగా నువ్వు భావించినట్లయితే, విశ్వాసులకు తండ్రి నువ్వు విశ్వాసం అయినట్లయితే, ఎస్, అబ్రహాము ఆశీర్వాదం నాకు చెందినటువంటిదే, అబ్రహాము ఆశీర్వాదం దేవుడు నాకు ఇచ్చాడు అని నువ్వు నమ్మినట్లయితే ఈరోజు గొప్ప కార్యాన్ని చూస్తావు. నువ్వు లేచి మొట్టమొదటి ఏం చేయాలంటే లేవాలంట. లేవలేనటువంటి వారు నడవలేరు. లేచి ఈ దేశము యొక్క పొడుగున వెడల్పున దానిలో సంచరించుము, లేచి సంచరించు. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున నువ్వు లేచి మోకరిస్తే చాలు, ప్రపంచాన్ని తిరిగి వచ్చిన వ్యక్తి నువ్వు అవుతావు. నువ్వు లేచి మోకరించినట్లయితే నీ మోకాళ్ళ మీద నువ్వు ప్రపంచాన్ని చూడగలుగుతావు. హల్లెలూయా. నువ్వు లేచి దేవుని సన్నిధిలో గడుపుచున్నట్లయితే అద్భుత కార్యాలను చూడగలుగుతావు. లేవలేనటువంటి వారు దేన్ని పొందుకోలేరు. నువ్వు లేచి మొట్టమొదటగా నీ జీవితంలో నువ్వు రోజులో చేయవలసిన పని లేవాలి. మంచాన్ని మత్తుని జయించి లేవాలి. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈ రోజున. హల్లెలూయా. ఒకవేళ చక్కగా నువ్వు ప్రతిరోజు లేచి దేవుని సన్నిధిలో అద్భుతమైన రీతిలో నువ్వు గడుపుతున్నావు అయితే మరి ఇంకా నీరుగు పొరుగు వారు ఎంతోమంది లేవలేకపోతున్నారేమో, లేవట్లేదేమో. మరి లేచి సంచరించకపోతే దేవుడు ఏం చేస్తాడు? నీకిచ్చేదనని అబ్రహాంతో చెప్పింది. ఏంటది? దేశం యొక్క పొడుగు వెడల్పులో సంచరించు. ఈ దేశంలో నువ్వెంతవరకు సంచరిస్తావో అది నీదవుతుందంట. హల్లెలూయా. కాబట్టి నువ్వు లేచి ఎర్లీ మార్నింగ్ దేవుని సన్నిధిలో ఎంతవరకు గడుపుతావో, ఎంతవరకు చూడగలుగుతావో అదంతా దేవుడు నీ జీవితంలో అద్భుతంగా మారుస్తాడు. కాబట్టి నువ్వు లేచి నీ కొరకు, నీ కుటుంబం కొరకు, నీ బిడ్డల కొరకు, మరి నీ సంఘం కొరకు, మరి నశించిపోతున్న ఆత్మల కొరకు, ఇరుగు పొరుగు వారి కొరకు నువ్వు ఎప్పుడైతే చూస్తూ వారి యొక్క అభివృద్ధిని చూస్తూ, వారి యొక్క విడుదలను చూస్తూ నువ్వు సంచరిస్తూ ప్రార్థనా లోకంలో పలుకుతూ ఉంటావో, హల్లెలూయా, అప్పుడు అద్భుతమైనటువంటి కార్యాలను చూడగలుగుతావు. ఆమేన్. హల్లెలూయా. ఈ రోజున అద్భుతాలను స్వతంత్రించుకునే వ్యక్తిగా దేవుడు నిన్ను మార్చడానికి ఇష్టపడుతున్నాడు. నువ్వు లేచి సంచరించు, ప్రార్థనా లోకంలో సంచరించు. ప్రార్థన మరి ఆ యొక్క దృష్టితో నువ్వు సంచారం చేయాలి దేవుని సన్నిధిలో. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి నువ్వు లేచి దేశం యొక్క పొడుగున వెడల్పున దానిలో సంచరించు అంటున్నాడు దేవుడు. ఈ రోజున నువ్వు లేచి మరి ప్రార్థనా లోకంలోకి నువ్వు వెళ్ళాలి. హల్లెలూయా. ప్రార్థనా దృష్టిలోకి నువ్వు వెళ్ళాలి. ప్రార్థన ఆత్మచేత నువ్వు నింపబడాలి. In the name of Jesus. Thank you Jesus, thank you Lord. వందనాలు యేసయ్యా, వందనాలు యేసయ్యా. అద్భుతాలు, అద్భుతాలు, అద్భుతాలు నువ్వు స్వతంత్రించుకోవాలి. ఖచ్చితంగా దేవుడు కార్యాలు చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. Thank you Jesus. మొట్టమొదటి నువ్వు లేవాలి. తర్వాత ఏం చేయాలి తెలుసా? సంచరించాలి. నీ సమస్య ఏదైనా సరే, నీ బంధకం ఏదైనా సరే, నువ్వు లేచి దేవుని సన్నిధిలో ఈ చివరి నుంచి ఆ చివరి వరకు, అంటే ఏంటి, 3:30 నుంచి 4:50 అవ్వచ్చు, లేకపోతే ప్రార్థన ఆది నుండి అంచె నిమిషం వరకు అవ్వచ్చు, లేకపోతే నువ్వు దేవుని సన్నిధిలో గడిపేటువంటి గంట స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అవ్వచ్చు, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు. హల్లెలూయా. నువ్వు ప్రపంచాన్ని తిరగ అవసరం లేదు. ప్రభుతో సమయాన్ని ఆది అంతము వరకు కూడా నువ్వు ఖచ్చితంగా గడిపినట్లయితే నువ్వు లేచి నీ దేశము నుండి, హల్లెలూయా, నీ దేశము యొక్క పొడవున వెడల్పున దానిలో సంచరించు. హల్లెలూయా. కాబట్టి దేవునితో సమయాన్ని గడుపు, దేవుని సన్నిధిలో గడుపు. ఎక్కడి నుంచి? పొడవు వెడల్పు అంటే ఆది అంతం, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. మనం అలా గడపం. చివరిలో వస్తాం, చిన్న ఆశీర్వాద ప్రార్థన ఉంటుంది, లేకపోతే శక్తివంతమైన ప్రార్థన ఉంటుంది, అప్పుడు దాంట్లో గడిపేస్తాం. అద్భుతం జరిగిపోవాలి, విడుదల పొందుకోవాలి. No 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 no. పొడవు వెడల్పు చూడు, దాని యొక్క అంతు చూడు, దాని యొక్క స్టార్టింగ్ చూడు, దాని యొక్క ఎండింగ్ చూడు, దాని హైట్ చూడు. హల్లెలూయా. దాని వెడల్పు చూడు. హల్లెలూయా. యెరికో గోడల చుట్టూ ఏం చేశారు? సంచరించారు. వారు లేచి సంచరించారు, అంతే, గోడలు కూలిపోయి. కాబట్టి నువ్వు లేచి ఈ రోజున దేవుని సన్నిధిలో లేచి మోకరించి నువ్వు ప్రార్థనలో సంచారం చేస్తూ ఉండగా, అంతే కదా, 3:30కు లేస్తున్నాం మనం, స్తుతుల సింహాసనం వేస్తూ ఉన్నాం, తర్వాత ఒప్పుకోలు ప్రార్థన చేస్తూ ఉన్నాం, ఈ యొక్క వాక్యాన్ని వింటూ ఉన్నాం, ప్రభు బలలో పాలు పంచుకుంటూ ఉన్నాం, శక్తివంతమైన ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ విధంగా ప్రార్థనా లోకంలో సంచారం చేస్తూ ఉన్నాం. హల్లెలూయా. ఎప్పుడైతే మనం ఈ విధంగా సంచారం చేస్తూ ఉన్నామో ప్రతి సమస్య కుప్ప కూలిపోవలసిందే. ఆమేన్. హల్లెలూయా. నీ సమస్య కుప్ప కూలిపోవాలంటే నువ్వు లేచి ఏం చేయాలి తెలుసా? పొడవు వెడల్పు. హల్లెలూయా. నీ ఆశీర్వాదం పొడవు వెడల్పు తెలుసుకోవాలి, దాంట్లో నువ్వు సంచరించాలి. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే లేచి సంచరిస్తూ ఉన్నావో ఏం చేయగలుగుతాం? నీకు ఇచ్చేస్తాడు దేవుడు. అది నీ సమస్య నీకు ఆశీర్వాదకరంగా మార్చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. In the name of Jesus. దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నారా ప్రియులరా? కాబట్టి లేవలేనటువంటి వారు, సంచరించినటువంటి వారు, కదలని నీరు స్వచ్ఛతను కోల్పోతుంది, వాడని ఇనుము తుప్పు పడుతుంది. మరి నీ పరిస్థితి ఏంటి? లేస్తున్నావా? కదుల్చినవా? మోకరించగలుగుతున్నావా? చేతులు ఎత్తగలుగుతున్నావా? ప్రార్థించగలుగుతున్నావా? పలకగలుగుతున్నావా?
చాలా అద్భుతమైనటువంటి విషయం. నీ జీవితం అంతా కూడా లేవటం మీద ఆధారపడి ఉన్నది. నువ్వు లేవందే దేవుడు ఏం చేయలేడు. లేచిరా అంటున్నాడు దేవుడు, లేచి నడు అంటున్నాడు దేవుడు, స్వతంత్రించుకోమంటున్నాడు దేవుడు. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మిమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేస్తున్నాను. ఒక సమయాన్ని పెట్టుకున్న ప్రతిరోజును ఖచ్చితంగా 3:30కు నేను లేవాలి, 3:30కు దేవుని సన్నిధిలో ఉండాలి. ఖచ్చితంగా ఈ 4:50 వరకు ఈ యొక్క గంట, గంట 20 నిమిషాలు దేవుని సన్నిధిలో నేను గడుపుతాను. ఖచ్చితంగా నేను సంచరిస్తాను. In the name of Jesus. దేవుడు నాకు ఇస్తానన్నది ఖచ్చితంగా నేను తీసుకుంటాను. హల్లెలూయా. దేవుడు చెప్పిన సమయానికి రావాలి. ఇప్పుడు మీకు జాబ్ వచ్చిందండి, మీకు జీతం రావాలి. ఎప్పుడు రావాలి? ఖచ్చితంగా 9 గంటలకు రండి, 5 గంటలకు వెళ్ళండి. నువ్వు రమ్మన్నప్పుడు రావాలి, ఉండమని చెప్పి ఉండాలి, వెళ్ళమన్నప్పుడు వెళ్ళాలి. నువ్వు ఎప్పుడైతే ఖచ్చితమైన సమయానికి వచ్చి ఉండవలసిన సమయంలో ఉండి వెళ్ళవలసిన సమయంలో వెళ్ళావో, రావాల్సిన సమయంలో వచ్చావు, చేయవలసిన పని చేసావు, వెళ్ళవలసిన సమయంలో వచ్చావు. కాబట్టి నీకేమొస్తుంది? జీతం వస్తుంది, నీకు ఇస్తారు. హల్లెలూయా. ఆ ఉద్యోగం నీకు ఇస్తారు. ఆ యొక్క ఉద్యోగం ద్వారా వచ్చే ఫలితాన్ని కూడా నువ్వు అనుభవించగలుగుతావు. నమ్ముచున్నారా? హల్లెలూయా. నమ్మిన వారు ఖచ్చితంగా ఈ రోజు నుంచి వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? లేచి in the name of Jesus, లేచి in the name of Jesus చెప్పాలి మీరు అంతా. నేను లేస్తాను, నేను లేస్తాను, నేను లేస్తాను, నేను లేస్తాను. నా ఆర్థిక పరమైన విడుదల నేను స్వతంత్రించుకుంటాను. నా అప్పు నుంచి నేను విడుదలను స్వతంత్రించుకుంటాను. నా యొక్క సమస్య నుంచి నేను విడుదల పొందుకుంటాను. నా రోగం నుంచి నేను విడుదల పొందుకుంటాను. నా భయంకరమైన ప్రతి పరిస్థితి నుంచి నేను లేచి విడుదలను స్వతంత్రించుకుంటాను. నేను సంచరిస్తాను. నేను నిద్రపోతును కాదు, నేను బద్దగస్తును కాదు, నేను లేచి నడిచి స్వతంత్రించుకుంటాను. నమ్మిన వారంతా కూడా మరి స్థిరముగా లేచి స్వతంత్రించుకుందురుగాక. ఆమేన్.